అందరికీ నమస్కారం తెలంగాణ ఏర్పడి పలు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మీ అందరి ఆశీర్వదనంతో ఏర్పడ్డ ప్రజా పాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మంత్రివర్గం ఏర్పడి పట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా మీ అందరి ఆశీర్వదనంతో ఉస్మానాబాద్ శాసనసభ్యుడిగా మంత్రిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా పాలనలో భాగంగా రేసింగ్ తెలంగాణ వన్ ఇయర్ పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వం ఏడాది లోపల ఏమేం చేసిందో ఒకసారి ప్రజల ముందు ఉంచే కార్యక్రమం ఇంకా ప్రజలకు కావలసినటువంటి అంశాలను ఏ విధంగా చేయబోతుందో చెప్పే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది ఈ కార్యక్రమానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఉస్మాబాద్ ప్రత్యేక శ్రద్ధతోటి మొన్ననే మన ప్రభుత్వ పాఠశాలలో కంప్యూటర్ ట్రైనింగ్ కావచ్చు రోబోటిక్స్ కావచ్చు ఇతరంతా అనేకమైనటువంటి ఒక పిల్లల అవగాహన సాంకేతిక విప్లవం తీసుకొచ్చే విధంగా ఉస్మాబాద్లో ఏర్పడిన గౌరవ కలెక్టర్ గారు కానీ మన ప్రాంతం నుంచి మాజీ సర్పంచ్గా మీ అందరికీ సుపరిచిత లింగమూర్తి గారు లైబ్రరీ చైర్మన్గా బొల్సెట్ శివయ్య గారు సింగిల్ విండో చైర్మన్గా అదేవిధంగా చిగురు మామిడికి సంబంధించినటువంటి సుందరగిరి తిరుపతి రెడ్డి గారు హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఆదేశాలు వచ్చినా ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు అయినా బంక చంద్ గారు వైస్ చైర్మన్ గా సుధాకర్ గారు మరి సైదాపూర్ సంబంధించినటువంటి మార్కెట్ చైర్మన్ గా కోహెడ కూడా ఇవాళ రేపు ఆదేశాలు వస్తాయి ఎలక తుర్తికి సంబంధించి కూడా ప్రతిపాదనలు జరుగుతూ ఉన్నాయి ఈ విధంగా వీరికి వీళ్ళు కౌన్సిలర్లు మున్సిపల్ కమిషనర్ గారు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు మరి ఫ్లోర్ లీడర్ పద్మక్క గారు కౌన్సిలర్లు అందరికంటే ఈరోజు ఇప్పటిదాకా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన వందర్పుల నాగరాజు గారు అదేవిధంగా సోదరుడు రఘు గారు అదే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం ఇక్కడ విచ్చేసిన నా అక్కా చెల్లెలందరూ కూడా పేరు పేరు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా పాటల రూపంలో చూసినారు నృత్యం రూపంలో చూసినారు అనేక కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో చెప్పినారు తప్పకుండా ఇది వీడికి మాత్రమే పరిమితం కాదు ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారంగా మీ ఇళ్లలో ఇచ్చిన గ్యారెంటీ కార్డు ప్రకారంగా ఆ గ్యారంటీ కార్డు అన్ని కూడా పరదు చేసే విధంగా కార్యాచరణ జరుగుతూ ఉంది వాటి కూడా అమలు చేసే బాధ్యత మీ అందరితో ఎంపిక కాబట్టి ఈ ప్రభుత్వం లేని మాట సందర్భంగా మరొకసారి మనం చేస్తున్నాం ఉన్నాం ఉదాహరణకి ఎలా సన్న వడ్లకు ఐదు వందల చెప్పినాం మొదటి కొత్త వారం పది రోజులు ఇబ్బంది కలిగినా ఇలా మీ అందరికీ తెలుసు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్ లోపల నేరుగా వచ్చి పడతా ఉన్నాయని ఎస్ఎంఎస్ వస్తా ఉంది అంతేకాదు రుణమాఫీకి సంబంధించి కూడా కన్ఫ్యూజన్ అవసరం లే మొట్టమొదటిసారి వ్యవసాయ అధికారులు రైతు వేదిక కేంద్రాలుగా ఇప్పటికే రెండు లక్షల రూపాయల లోపు రేషన్ కార్డు మొత్తంగా డాక్యుమెంట్ ఉన్నటువంటి వాళ్ళందరి నూటికి నూరు శాతం మాఫిక ఎవరైతే ఫ్యామిలీ గ్రూప్ కావాలో కుటుంబం అనే గ్రూప్ కు సంబంధించిన వెరిఫికేషన్ చేసినారు వాళ్లకు సంబంధించి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ కావాల్సి ఉంది వాళ్ళందరికీ త్వరలోనే రుణమాఫీ ఫెల్దిన మేనర్లా అవుతుంది అనేటువంటి మాట సందర్భంగా మరొకసారి మీ అందరికీ విశ్వాసం ఇస్తా ఉన్నాం పైన రెండు లక్షల పైలున్నటువంటి వాళ్ళకు సంబంధించి కూడా వాస్తవంగా రెండు లక్షల లోపల అన్నాం కానీ రెండు లక్షల పైలున్నటువంటి వాళ్ళ విద్యార్థి మేరకు రెండు లక్షల పైనున్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అమౌంట్ని కట్టడానికి ఎందుకంటే రుణమాఫీ అంటే మళ్ళీ రుణం ఉండకుండా ఉండి వాళ్ళని రుణ రుణులు చేయాలి కాబట్టి మేము ఇచ్చిన రెండు లక్షలు ఉండగా మళ్ళా పైన అప్పుంటే దానికి సార్థకత కాదు కాబట్టి పైన డబ్బును ఒక షెడ్యూల్ ఇస్తాం ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళకు కూడా రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తామనే వాటి సందర్భంగా మనం చేస్తాం మీరు చూసినారు పదేళ్లలో మనం పిల్లలు గురుకులాలలో చదివితే చాలా ఇబ్బందికరమైనటువంటి మేనో ఉంటే వాళ్ళకు కూడా మీ ఛార్జీలు నలభై శాతం హాస్పిటల్ ఛార్జీలు పెంచి అలా ఆ పిల్లల యొక్క అవకాశాలను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉన్నాం అంతేందుకు మనకు సంబంధించి అనేకమైన కార్యక్రమాలు ఉదాహరణ ఈ ప్రాంతానికి సంబంధించి గుర్తు చేసుకొని కడతాని పూర్తి చేయనటువంటి గౌరవేలి ప్రాజెక్టు కాలువలకు నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చినాం సలసేకరణ ముగ్గురు గౌరవ జిల్లా కలెక్టర్తో ఎప్పటికప్పుడు కూడా నిరంతర పర్యవేక్షణ చేస్తా ఉన్నాం దాని కొన్ని నియమ నిబంధనలు అరవై రోజుల నోటీస్ ఇవ్వాలి ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి దయచేసి అందరూ కూడా సహకరించి కాల్వల తవ్వకం ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం సస్యశామలంగా మారడానికి అవకాశం ఏమని కోరుతూ ఉన్నాం దాంతో పాటుగా సస్యశామలం అయిన తర్వాత వాటిని ప్రాసెసింగ్ చేసే ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి కావాలని స్థానిక పెద్దల సహకారంతో ఒక పార్క్ ప్రతిపాదన చేసినాం చిన్న చిన్న అవాంతరాలున్నా వారికి కూడా నయాపేసే నష్టం జరగనీయమని గౌరవ కలెక్టర్ గారు నేను మరొకసారి ఓపెన్ వేదిక ద్వారా కోరుతా ఉన్నాం దయచేసి వాళ్ళు కూడా ఆ పార్క్ ఏర్పాటుకు సహకరించాలని కోరుతా ఉన్నాం మిగతా విద్యాపరమైన అనేక అంశాలు వైద్యపరంగా మొన్ననే నూట యాభై పడకల ఆసుపత్రిని త్వరలోనే ఫౌండేషన్ ఎత్తుకోబోతా ఉన్నాం అదేవిధంగా కరీంనగర్ నుంచి హుస్నాబాద్ రోడ్డు కావచ్చు హుస్నాబాద్ నుంచి జలిగామకు పోవచ్చు ఇతరత్ర డబల్ రోడ్డు కావచ్చు అనేకమైన కార్యక్రమాలు తరగతి సమస్య ఈ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రయత్నంతో పాటుగా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగా సంస్థను పెట్టి వాళ్ళందరికి శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలను కూడా మెరుగుపరచాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం దాఖ యువత ఆ టెప్కార్ సంస్థలో మున్సిపల్ ఆధ్వర్యంలో ఇక్కడ మరి మున్సిపల్ కాంప్లెక్స్ లో మల్లెపూర్ చెట్టు దగ్గర ఏర్పాటు చేసిన దాంట్లో మీ పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చేయండి కంప్యూటర్ ఉంది బ్యూటిఫికేషన్ ఉంది మోటార్ రివైండింగ్ ఉంది అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి చూసి అందులో ఉన్న వాళ్ళందరూ శిక్షణ పొందమని కోరుతా ఉన్నా